గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ ప్రభంజనం మొదలైందని, ఈ ప్రభంజనం రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయాన్ని సూచిస్తోందని అంటున్నారు చిత్తూరు జిల్లా బీజేపీ యువ నాయకులు. మరింత సమాచారం మా ప్రతినిధి గిరి అందిస్తారు.
గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి ప్రజా తీర్పును దృష్టిలో పెట్టుకొని చిత్తూరు జిల్లాలో ఎక్కడా లేనటువంటి విధంగా, గతంలో ఎప్పుడూ కూడా చరిత్ర లేనటువంటి విధంగా ఇక్కడ విపరీతమైనటువంటి స్పందన యువత నుంచి వస్తుంది. ప్రస్తుతం చిత్తూరుకు సంబంధించినటువంటి బీజేపీ యువత ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు చెప్పండి, మీరు ఈ చిత్తూరులో ఇంతకుముందు ఘనంగా ఎప్పుడూ లేని విధంగా అంత అంత భారీ ఎత్తున ర్యాలీ కానీ ఇవన్నీ చేసి యువత పెద్దగా బీజేపీ వైపు రావడానికి ముఖ్య కారణం ఏంటండి, ఎందుకు వస్తున్నారు?
నరేంద్ర మోడీ గారు చేసిన సంస్కరణలు చూసుకుంటూ వస్తే గతంలో గుజరాత్లో ఆయన ఏ విధంగా అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని తీసుకుని వెళ్ళాడో అదేవిధంగా భారతదేశాన్ని అభివృద్ధి బాటలో తీసుకుని వెళ్తారు. భారతీయ జనతా పార్టీకి గతంలో కన్నా రెండు శాతం ఓటు శాతం పెరిగింది. అక్కడ అనేక వ్యాపారస్తులు ఉన్నారు, జీఎస్టీ ప్రభావం ఉంది. అయినప్పటికీ అభివృద్ధిపైనే యువత మొగ్గు చూపడం ప్లస్ ఇంకోటి ఏమరా అంటే అక్కడ పది శాతము మైనారిటీలు ఉన్నారు ఎక్కడ గుజ గుజరాత్లో. అక్కడే భారీ ఎత్తున ఈ విధంగా ఆశీర్వదించాలంటే ఇంకా రాబోయే కాలంలో అయితే భారతదేశం మొత్తము ఇంకా ఉండే కాంగ్రెస్ ఉండేది నాలుగు స్థానాలు ఉంటే, నాలుగు రాష్ట్రాలు ఉంటే అది కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని గట్టిగా నమ్ముతున్నామండి.
ఓకేనండి, మీరు చెప్పండి, అంటే యువత ఎక్కువ సోషల్ మీడియాలో కావచ్చు అత్యధికంగా నరేంద్ర మోడీని ఫాలో అవుతున్నారు. మీరు ఏ వైపుగా వెళ్ళాలనుకుంటున్నారు? అందులోనూ మరీ ముఖ్యంగా యువత ఈసారి ఈ ఎలక్షన్ సంబంధించి పెద్దగా నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయలేదన్నటువంటి ఒక ఆరోపణ కూడా సోషల్ మీడియాలో కనిపిస్తుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారండి?
ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి అనేక సంస్కరణల్ని దృష్టిని ప్రజలు యువత వైపు మళ్లిస్తున్నాయి. కాబట్టి యువకులు ప్రధానంగా నరేంద్ర మోడీ అభివృద్ధి, అవినీతి, అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు. యువతనందరినీ కూడా ఆకర్షించిన ఆకర్షణ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉపాధి హామీ కల్పిస్తారు, దేశ భద్రత ఉంది, ఆయన వస్తే ఈ దేశాన్ని అన్ని రంగాల వైపు అభివృద్ధిలో తీసుకెళ్తారు. ప్రపంచ దేశాల్లో కూడా ఈరోజు ప్రపంచ దేశాలకి మనం ఎగుమతి చేసే స్థాయికి తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి ఘనత ఏదైతే ఉందంటే అది నరేంద్ర మోడీ గారు.
సో అది చిత్తూరు జిల్లాకు సంబంధించి ముఖ్య నాయకులందరూ, అంటే ప్రజా ఆదరణ ఉన్నటువంటి నాయకులందరూ కూడా బీజేపీ వైపు అడుగులేస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో విజయ బావుట ఎగరవేస్తుందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా విజయం వైపు ముందుకు వస్తారని చెప్పి యువత అందరూ కూడా సోషల్ మీడియాలో ఏ విధంగా అయితే ఫాలో అవుతున్నామో అదే విధంగానే రెండు వేల పంతొమ్మిది టార్గెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని చెప్పి కేవలం అభివృద్ధి దృష్టిలో పెట్టుకునే బీజేపీ వైపు ఉంటూ ఉంటున్నామని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం చిత్తూరులో ఉంది. ఓటు హైదరాబాద్ స్టూడియో.